జోష్గా ఒకసారి ఆఫీస్ కాడికి రా, ఎవరు వచ్చి డోరు గట్టి గట్టిగా కొడుతుర్రు. ఏమో గలీజ్ మాటలు కూడా మాట్లాడుతూ నేనా.
సైడ్ గుండి మాట్లాడు, సైడ్ గుండి మాట్లాడు.
ఏయ్! ఒరేయ్! నువ్వు
ఏంటి నలుగురు తెచ్చుకో.
చెప్పు అడవకు వాడకవు. నువ్వు ఎందుకు వచ్చినావు?
నేను ఒక్కడి నుంచా?
ఎందుకు వచ్చినావు?
నువ్వు నాకు నా పెళ్ళం పిల్ల కావాలి మళ్ళీ నీ మూలంగా విడిపోయారు.
ఎందుకు వచ్చినావు నువ్వు ఆఫీస్ కాడికి?
నేను చంపేనా చంపుతా, లేదా నేను చస్తా.
అరే నీకు అంత
అనాథగా బతుకుతున్నాను, నాకు ఎవరు కూడి పెట్టేవాళ్ళు.
ఇదే మాట ఇదే మాట స్టేషన్ పోయి చెప్పు.
నేను ఒప్పుకున్నా, నాకు అనవసరం, నువ్వు చెప్పు.
స్టేషన్ పోయి చెప్పు.
ఏయ్!
ఏయ్! ఏం నాటకాలు ఆడుతున్నావా? ఏయ్!
ఏ!
అనవసరంగా దెబ్బలు తిను.
నువ్వు మనిషిని పిలిపించినప్పుడు అర్థమైంది.
Hello guys, welcome back to Shalini Vlogs. రీసెంట్గా నేను క్రేజీ షాలినిలో ఒక వీడియో రిలీజ్ చేసిన. ఏంది అంటే చెల్లెలు బావతో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. వాళ్ళ సిస్టర్ మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇస్తేనే మేము, వాళ్ళ సిస్టర్ వాళ్ళ అక్క వచ్చి మా దగ్గర కంప్లైంట్ ఇస్తేనే మేము ఆ వీడియో చేసినాం. మా అంతలో మేము ఫోర్స్ఫుల్గా కానీ మా అంతలో మేము బలవంతంగా ఏం చేయలేము. వాళ్ళ అక్క కొంచెం అమాయకురాలు కాబట్టి మేము సపోర్ట్గా నిలబడ్డాం. సో అదే మాకు అది మా ప్రాణాల మీదకి వచ్చింది. సో ఒకవేళ మీరు వీడియో చూడకుంటే క్రేజీ షాలినిలో పార్ట్ 1 పార్ట్ 2 ఉంటుంది, ప్లీజ్ వాచ్. అండ్ అతనికి నేను గొడవ పెట్టిన తర్వాత వాళ్ళు డివర్స్ తీసుకోవడం, డివర్స్ అంటే డివర్స్ దాకా కాదు, వాళ్ళ మరదలు వదిలేసి వెళ్ళిపోయింది. అంటే ఉంచుకున్నామే వదిలేసి వెళ్ళిపోయింది, ఎఫ్ఐఆర్ పెట్టుకున్నామే వదిలేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ వైఫ్ కూడా నువ్వు ఇలాంటివా అని చెప్పి కొన్ని రోజులు దూరం ఉంది. దూరం కూడా కాదు, మాకు తెలిసిన ఏరియాలో పాప ఉంది కాబట్టి మేమే పెట్టినాము. సో ఆమెకు థ్రెడ్ ఉంటుంది కాబట్టి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం, అన్నీ అయినాయి. సో వాడికి కొన్ని రోజులు తెలియాలి భార్య పిల్లల విలువ అని చెప్పి మేము అట్లా ఉంచినాం. వాడొచ్చి మా దగ్గర నిజంగా చేసిన రచ్చ ఏంటంటే అంత రచ్చ చేసింది తెలుసా, దారుణంగా. ఈడొచ్చి డోర్లు కొట్టిండు, ఆ డోర్ ఇరిగిపోయింది. మా ఓనర్ గాడు మీరు ఖాళీ చేయండి, ఎవరెవరు వస్తారు, దారుణం అంటే దారుణంగా అయింది. సో గైస్, మేము ఇప్పటి నుంచి మళ్ళీ చెప్తున్నాము, మీకు నిజంగా ప్రాబ్లాలు ఉంటేనే రండి, మళ్ళీ వచ్చి ఇదంతా రచ్చ చేస్తారు. నేను ఇప్పటి నుంచి ఈ వీడియోలో చేయొద్దు అనుకుంటున్నా. మీరు ఒకవేళ వీడియో పార్ట్ 1 పార్ట్ 2 క్రేజీ షాలినిలో ఉంటుంది, ప్లీజ్ చూడండి. క్రేజీ షాలినిలో చూసిన తర్వాత మీరు షాలిని వ్లాగ్లో చూడండి, మీకు అర్థమవుతుంది. చెప్తున్నా కదా, నాకు సీరియస్గా నాకు ఇప్పుడు కూడా ఏడుపు వస్తుంది ఈ వీడియో చేస్తున్నందుకు. ఎవరు ఎందుకు అట్లా కొడుతున్నావు డోరు? గాయస్ నేను ఏ ఆగు తీస్తున్నా, ఆగండి, నేను ఆగండి తీస్తున్నా తీస్తున్నా అన్నా కదా, ఆగండి.
ఆగండి ఆగండి, తీస్తున్నా కొంచెం. ఎవరు మీరు?
నువ్వు డోర్ తీ, తెలిసింది నీకు. డోర్ తీ, డోర్ తీ. నువ్వు ఎవరో నీకు చెప్తాను.
జర ఆగు, తీస్తా ఆగు,
చేస్తావు డోర్ పగల కొట్టమంటావు.
ఆగండి తీస్తా అన్నానా? కొంచెం డ్రెస్ మార్చుకుంటున్నా, ఆగండి.
డోర్ పగల కొడితే డోర్ తీయపోతే
హలో జోష్గా ఒకసారి ఆఫీస్ కాడికి రా, ఎవరు వచ్చి డోర్ గట్టి గట్టిగా కొడుతుర్రు.
హలో, ఏమైంది అసలుకి?
ఏమో గలీజ్ మాటలు కూడా మాట్లాడుతూ నేనా?
అవునా? ఎవరెవరు ఉన్నారు?
ఎవ్వలేరు ఆఫీస్, నేను ఒక్కదాన్ని ఉన్నా. అది ఏంది షూట్ అయిపోయింది, ఇప్పుడు జస్ట్ కూర్చున్నా.
అవునా? చూడు, నేను ఈడున్న శాలిని వచ్చేసరికి పడితే టైం పడుతుంది, 15-20 మినిట్స్ పడుతుంది. మన వాళ్ళు ఎవరైనా దగ్గర ఉంటే ఫస్ట్ ఫోన్ చేయాలకి.
అవునా, ఎవరన్నా మనోళ్ళు ఉంటే పంపి.
ఏ డోర్ తీ, డోర్
ఆగండి, డోర్ వలిపోతుంది, ఆగండి. మంచిగా కావా
హలో హలో
పగిలిపోవటం కాదు, పగల కొట్టేస్తా లోనికి చూస్తున్నావు
అమ్మా?
శాలిని, నేను వస్తున్నా.
ఏంటి?
మన వాళ్ళ కాడ చుట్టుపక్కల ఉంటే ఫోన్ చేయి ఫస్ట్, వాళ్ళు వస్తారు. నువ్వు ఒక్కదాని ఉన్నావు, టెన్షన్ పడి నేను వస్తూనే ఉన్నా.
చెప్తున్నా, డోర్ తీస్తున్నావు లేదా?
అరే ఆగన్నా, నీకు అర్థమైతలేదా?
ఎంతసేపు
అర్థం కాలేదు.
ఆగు, నువ్వు తీస్తున్నా ఆగు, డ్రెస్ మార్చుకుంటున్నా ఆగు.
హలో,
ఏం మార్చుకో అనవసరం. డోర్ తీయవు
అరే ఆగన్నా, నా అనవసరంగా ఇప్పుడు ఎక్కువ మాట్లాడినాక పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే అర్థమవుతుందా?
ఈ ఆధార్ కార్డు తీ, నువ్వు తీ,
నాటకాలా నీకు?
సరే సరే శాలిని, నేను వస్తున్నాను ఉండు, నేను వస్తున్నా. డోర్ తీయకు, నేను వచ్చేంత వరకు డోర్ తీయకు.
సరే సరే, తొందరగా రారా.
నేను వస్తున్నా, సరేనా?
నువ్వు డోర్ తీ.
తీస్తున్నా ఆగండి, తీస్తున్నా, కొట్టకండి. కొట్టినా అనుకో అనవసరంగా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తా మరి.
తర్వాత చేస్తున్నావు అవన్నీ తర్వాత మాట్లాడుతాను.
ఇప్పుడు ఆగు, తీస్తా ఆగు.
ముందు నువ్వు డోర్ తీ.
గైస్ నేను ఇప్పుడే షూట్ అయిపోయింది. రీసెంట్గా మేము హాస్పిటల్లో ఒక బాబు ఉందని చెప్పి అమౌంట్ డొనేషన్ చేసి వచ్చినాము. జస్ట్ కొంచెం ఆఫీస్కి వచ్చి జస్ట్ కూర్చున్నా, ఇట్లా ఫైల్స్ పంపించాలని చెప్పి జస్ట్ కూర్చున్నా. వచ్చి ఆగండి, ఎవడో వచ్చి అనవసరంగా గలీజ్ గలీజ్గా తిడితే డోర్ కొడుతుండు.
నువ్వు తీస్తున్నావా పగల కొడుతూ రమ్మంటావా?
అన్నా మనిషి కావా, కొద్దిగా ఆగు
మంచిగా చెప్తున్నా, నువ్వు డోర్ తీస్తున్నావు పగల కొట్టమని రమ్మంటావా?
ఆగు, నేను ఒక్క ఆడపిల్లనే ఉన్నా, కొద్దిగా ఆగు అని చెప్పినానా?
ఎంతసేపు డోర్ నువ్వు వచ్చి గంటలు ఎక్కువ ఉందా? నువ్వు డోర్ తీస్తున్నావు పగల కొట్టమంటావు.
అన్నా ఆగు ఆగు, నువ్వు అంత గట్ట కొట్టకు ఆగు, వస్తున్నా ఆగు, వస్తున్నా ఆగు, ఆగండి.
నువ్వు బయటకు రా అసలు, నువ్వు బయటకు రా, మాట్లాడుతున్నావు.
వాడు పిచ్చి కుక్కలాగా డోర్ కొడుతుండు అప్పటి నుంచి. అమ్మా అవలబాడుకోకనా, ఆగని చెప్పినా కదన్నా.
ఎంతసేపు ఎంతసేపు నువ్వు డోర్ తీస్తున్నావు.
అరే డ్రెస్ మార్చుకుంటున్నా, ఆగండి.
డ్రెస్ మార్చుకున్నా నాకు ఇవన్నీ అనవసరం. నువ్వు తీ ముందు డోర్ కాదు, నువ్వు డోర్ తీయాలి. నువ్వు డోర్ తీ.
అరే ఆగండి అని చెప్పినా.
ఎంతసేపు నువ్వు డోర్ తీయడానికి?
ఏమైందని అంతగానం డోర్, ఏమైందని అంతగానం డోర్ కొడుతున్నావు?
డోర్ తీయమన్నా, డోర్ తీయమను, డోర్ తీయమను, డోర్ ఎవరు మీరు?
డోర్ దేనికి కొడుతున్నావు? తీస్తా తీస్తా, డోర్ కొట్టకు.
ఎవరు మీ
ఎంతసేపు
ఇప్పుడు రా, లోపలికి రా. కూర్చో కూర్చో కూర్చో.
ఏమైంది? ఏమైందన్నా?
ఇప్పుడు ఏంది చెప్పు.
ఏమైంది?
ఏంటి
డోర్ దేనికి కొడుతున్నావు?
ఫోన్ పట్టుకో.
ఎవరు మాట్లాడటానికి వచ్చా? మాట్లాడటానికి వచ్చా?
ఏం మాట్లాడుతావు?
మాట్లాడాను. ఒక అమ్మాయిని చూసి ఒక అమ్మాయిని పెట్టుకొని మాట్లాడటానికి ఏంది?
ఎవరు అమ్మాయి ఉందనుకున్నా, ఎవరైనా ఉంటారనుకున్నా.
ఉంటారా?
అమ్మాయి నేను చూసానా బయట నుంచి?
చెప్తానే ఉంది కదా ఫోన్లో, నేను
డోర్ తీలా,
నీకు చెప్తాను ఉన్నా కదా,
వింటలేనా?
డోర్ తీలా,
నేను చెప్తలేనారా?
చెప్తాను ఉన్నా కదా, ఏం మాట్లాడతావు?
మాట్లాడటానికి వచ్చా.
మాట్లాడటానికి వచ్చిన అట్లా మాట్లాడతారా? మాట్లాడటానికి వచ్చిన అట్లా ఎట్లా
అవును, డోర్ కొట్టా, ఏం చేసా?
సరే, ఎందుకు కొట్టినావు డోర్?
కొట్టినావురా నువ్వు?
ఎందుకు
డోర్ ఎట్లా
ఏంటి
కొట్టినావు?
కొట్టినావు?
ఏంటి నువ్వు మనుషులు పిలిపిస్తే నేను
ఎట్లా కొట్టినావు నువ్వు డోరు?
ఎందుకు కొట్టినావు?
భయపడతానా?
ఎందుకు కొట్టినావు డోర్?
నీ మనుషులు పిలిస్తే భయపడతానా?
నువ్వు నా ఆఫీస్కి వచ్చి రూల్ ఏంది?
ఎవరు?
ఏం అవసరం ఉంది?
మొన్న ఏం జరిగింది?
దేనికి
మొన్న ఏం
ఏం జరిగింది?
వచ్చినావు?
జరిగింది?
అరే కూర్చొని
అరే ఏం
మాట్లాడలే. లేని
ఏం జరిగింది?
జరిగింది?
ఏం జరిగింది?
లే
మొన్న ఏం జరిగింది?
ఏం జరిగింది?
నీ మూలంగా నేను ఇవాళ అనాథ అయిపోయా.
ఏమన్నాదా?
నా పిల్లం పిల్లల్ని చూడలే, చచ్చిపోతున్నా ఇవాళ.
ఏం మరి అరే సిగ్గు లేదా అరా నీకు?
నీ మూలంగానే, నీ మూలంగా నాకు పిచ్చెక్కిపోయింది. ఏ మాట్లాడుకుంటా, నువ్వు మాట్లాడుకో.
అర్థమవుతుందా? సిగ్గు లేదా? ఒక అక్కడి కాదని చెల్లెని ఉంచుకొని నీకు సిగ్గు ఉండాలి మరి.
కాదు, నువ్వు ఆడ కాదు,
మీరు లేరు మొన్న,
ఏ
నువ్వు నువ్వు మజాకులు
మీరు లేరు,
నువ్వు
చేయకు.
అర్థమైందా?
సరే పిచ్చెక్కిపోతే పోయి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చుకో, అర్థమవుతుందా?
పిచ్చెక్కిపోతుంది. ఎవరు చేసిన తప్పే.
నువ్వు నా దగ్గరకు వచ్చి నా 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 మరి అట్లా లంజేషాలు వేయొద్దు, అట్లా లంజేషాలు వేయొద్దు.
నాకు ఇవాళ పెళ్ళం పిల్ల కావాలి, తెచ్చి. నా పెళ్ళం పిల్ల కావాలి, నువ్వు తెచ్చి పో, తెచ్చిపో. నువ్వే చేసింది. నాకు ఎన్నో పిచ్చెక్కిపోతుంది నీ మూలంగా. నువ్వు లే. ఏ బ్రో,
లొల్లి కాదు, లొల్లి కాదు, లొల్లి కాదు, లొల్లి కాదు, లొల్లి కాదు,
ఏ లొల్లి కాదు, నువ్వు ఆఫీస్ కాడికి ఎందుకు వచ్చినావు?
ఏంటి
నువ్వు ఎందుకు వచ్చినావు ఆఫీస్
లొల్లి.
అంటే మనుషులు పిలిపిస్తావా?
కాడికి? ఏం మనుషులు మొన్న ఒక్కరు ఎందుకు వచ్చినావు?
మనుషులు పిలిపిస్తా నువ్వు? ఎవరు?
నువ్వు ఎందుకు వచ్చినావు?
ఒక్కనే వచ్చా, నేను ఎవరు తీసుకొని రాలా?
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
నీవు ఎవరు?
నువ్వు ఆడ సైడ్ కుండి మాట్లాడు, సైడ్ కుండి మాట్లాడు.
నువ్వు
ఏంటి ఇంకా నలుగురు తెచ్చుకో
చెప్పు అలవాటు వాడకవు. ఇలాంటి అవుల పాడుకోవాలి ఉంటే ఎవ్వరు ఉంటారు, అర్థమవుతుందా?
చెప్పే. ఎవరు? ఎవడాలో వాళ్ళు
నువ్వు దాని చెల్లెని
అరే
తప్పు చేస్తా, తప్పు
ఉంచుకోక.
అది కాదు, నువ్వు
చేస్తా, ఒప్పుకుంటా.
అరే
ఎందుకు అంత నువ్వే తెలియ.
బ్రో మీకు తెలియదు, మీరు ఆగండి.
ఆగాగు తప్ప ఏంది చెప్పు నీ బాధ.
ఏది? నా పిల్లం పిల్లలు నాకు కావాలి, నాకు కలుపు.
మరి అట్లా లంగేశాలు వేసినప్పుడు తెలియాలి ఇవన్నీ.
ఏది? అరే తప్పు అయిపోయింది, నేను ఒప్పుకున్నా కదా, తప్పు అయిపోయింది.
లేదు నీ పిల్ల పిల్లలు రారు. నువ్వు ఇప్పుడు గ్యారెంటీ ఓడిస్తా నీ పిల్ల.
నువ్వు రావు.
ఏయ్ నువ్వు గ్యారెంటీ ఓడిస్తా.
నువ్వు సామాన్లు కాదు, నువ్వు సామాను మాట్లాడు, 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 నువ్వు ఫస్ట్
నువ్వు సామాను ఎందుకు కొలగొడుతున్నావు? సామాను ఎందుకు
ఏ
మాట్లాడు,
కొలగొడుతున్నావు?
చేసుకున్నా,
నువ్వు సామాను ఎందుకు కొలగొడుతున్నావు?
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
సామాను సరే, నీకు నీ పిల్ల పిల్లలు కావాలంటే నువ్వు వాళ్ళ మీద పోయి కాళ్ళ మీద పడి మొక్కనుంటివి.
చేసుకున్నా సామాన్గా నేనేం చేస్తా? నాకు కావాలి. అవును, మొక్కు పిలిపి, నేను మాట్లాడతా, నువ్వు పిలిపి.
ఏం పిలిపియాలి? నేను పిలిపియా.
నాకు ఇవాళ కావాలి, నా పెళ్ళం పిల్లలు నాకు కావాలి, నా పెళ్ళం పిల్లలు నాకు కావాలి.
సరే అరే నీకు
నువ్వు అన్ని
నువ్వు తన్నే నాకు ఇంకొకసారి
పిలిపి.
నువ్వు మాట్లాడరా,
బాగుండదు, అర్థమవుతుందా?
ఏ నువ్వు నన్ను చెప్పు,
మాట్లాడు.
మాట్లాడు,
వదులు వదులు
అవునరా, మాట్లాడరా,
నువ్వు మాట్లాడు, ఫస్ట్
వదులు, నీతోనే
మాట్లాడు.
మాట్లాడు.
మాట్లాడుతున్నా.
ఏం మాట్లాడుతున్నావు?
వీళ్ళని ఎందుకు పిలిపించా?
నువ్వు ఎందుకు వచ్చినావు నా ఆఫీస్ కాడికి?
వీళ్ళని ఎందుకు పిలిపించా?
నువ్వు ఒక్కనికి వచ్చినావు కదరా,
నువ్వు నా ఆఫీస్ కాడికి ఎందుకు వచ్చినావు?
ఎవరు?
నువ్వు ఎందుకు వచ్చినావు?
నువ్వు ఒక్కనికి వచ్చినావు కదరా. అమ్మాయి ఒక్కటి ఉంటే మరి
ఒక్కనే వచ్చా, ఒక్కనే వచ్చా.
నువ్వు ఎందుకు వచ్చినావు నా ఆఫీస్?
అమ్మాయి ఉందిరా.
అవును, అమ్మాయి ఉంది, ఎవరున్నారు నాకేం తెలుసు, నేను
నేను
నువ్వు ఎందుకు వచ్చినావు?
ఒక్కనే వచ్చా.
ఎందుకు వచ్చినావు?
నువ్వు నాకు నా పెళ్ళం పిల్ల కావాలి, పిలిపి.
ఎందుకు వచ్చినావు నా ఆఫీస్ కాడికి?
మన నీ మూలంగా విడిపోయారు, నేను చంపేనా చంపుతా, లేదా నేను చేస్తా.
అరే నీకు అంత
నా పెళ్ళం పిల్ల కావాలి,
పిలిపియా. అరే నువ్వు ఇంత అవులో చూద్యా కానీ అయితే ఎవరు ఉంటారు నా పిల్లం పిల్లలు?
పిలిపి. తప్పు చేస్తా, ఒప్పుకుంటా, ఒప్పుకుంటా, పిలిపి.
దాని చెల్లెనే ఖరాబ్ చేసినావు
నువ్వే కదా నువ్వే కదా ఆ రోజు ఇచ్చింది, నువ్వు వచ్చి విడదీసావు కదా, తప్పు నాది, నా పెళ్ళం పిల్ల కావాలి, నాకు నా పెళ్ళం పిల్ల కావాలి, నేను పిచ్చెక్కిపోతున్నా, పిలిపి ఏ బ్రో చేసే పిలిపి
కాదు సరే, దాని నీకు నీ పెళ్ళాం నచ్చలేదు. ఏయ్ నువ్వు దాని చెల్లెని ఖరాబ్ చేసినావు అని నీ సొంత బిడ్డని ఖరాబ్ చేయవు. నేను ఏం రూల్ ఉంది?
పిలిపి, నేను మాట్లాడుకున్నా,
ఏది మాట్లాడ గిట్లాడ ఏం లేదు. పోయి స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినా కదా, ఆడ కూర్చో.
నాకు ఏమన్నా అవసరం పిలిపి, నువ్వు పిలిపి.
మళ్ళీ ఆ రోజు పోయే రోజు నిన్ను అడిగినా ఉంటావా చక్కగా సంసారం చేస్తావంటే లేదు నాకు వద్దు దొబ్బేస్తాను.
నువ్వు ఇవన్నీ చేయకుండా మాట్లాడు.
నువ్వు పోయి స్టేషన్ లో కంప్లైంట్ పెట్టినా కదా తీసుకోపోడా.
ఇవన్నీ కాదు, తప్పు అయిపోయింది, నేను ఒప్పుకున్నాను, నా పెళ్ళం పిల్ల కావాలి, నేను అనాథగా బతుకుతున్నాను, నాకు ఎవరు కూడు పెట్టేవాళ్ళు కాదు, నేను ఒప్పుకున్నా, నాకు అనవసరం, నువ్వు చెప్పి.
అదే ఇదే మాట స్టేషన్ పోయి చెప్పు. స్టేషన్ పోయి చెప్పు.
నువ్వు ఆగు, ఆగు,
ఏయ్ ఏం నాటకాలు ఆడుతున్నావా?
ఆగరా. రే ఆగురా, మాట్లాడరా మాట్లాడరా, నీకు కావాలా
ఏయ్ అనవసరంగా దెబ్బలు తిను,
నువ్వు మనుషులు పిలిపించినప్పుడు అర్థమైంది, నేను తెచ్చుకున్నా నలుగురిని,
అన్ని కావాలా, నువ్వు మాట్లాడరా.
తెచ్చుకో.
నేను తెచ్చుకోలేక కాదు, నాకు కలపాలి, నా పెళ్ళం పిల్ల కలుపుదామని.
సరే ఏడికి రావాలి చెప్పు, నేను తెచ్చుకుంటాను కదా, ఏడికి రావాలి?
ఎవరు నాకు అవసరం, నేను పెళ్ళం పిల్ల కోసం వచ్చా, నిన్ను గొడవ పెట్టుకోవాలని నాకు ఎప్పుడో పట్టేది ఎంత ఎంత అర్థమైందా?
అరే ఇంత మరి ఇవన్నీ ఎందుకు కొలగొట్టినావు? ఇవన్నీ ఎందుకు కొలగొట్టినావు?
మరి నువ్వెలా మనుషులు పిలిపించా నువ్వు చెప్పు.
ఏంది వాళ్ళు నా తమ్ముళ్ళు వస్తారు, బరాబర్ వస్తారు.
అరే నేను వచ్చినప్పుడు ఎందుకు వచ్చారు?
అరే
లోన్ ఉండొచ్చు, నేను చూసి వచ్చానా?
రే నువ్వు డోర్లు కొడుతున్నా,
నువ్వు ఒక్కదాన్ని చూసి వచ్చానా?
ఈ సమాస పడుకో, నా దగ్గర రావడానికి సిగ్గుండాలి ఏదో.
ఎవరు? నేను డోర్ కొట్టా, ఏం చేస్తా? లోన్కి వచ్చానా?
ఎందుకు ఎందుకు డోర్ కొట్టినావు?
రాలా, డోర్ కొట్టా.
ఎందుకు డోర్ కొట్టినావు?
లోపల రానికే కదా డోర్ కొట్టింది నువ్వు.
ఎవరు?
ఎందుకు డోర్ కొట్టినావు?
అవును మాట్లాడటానికి వచ్చా, మీరు ఎందుకు వచ్చారు?
మాట్లాడినప్పుడు ఎట్లా కొడతారా డోరు?
మనం మాట్లాడడానికి ఇట్లా కొడతారా?
అవును డోర్ ఎలా కొట్టా, ఎలా కొట్టా?
నేను వచ్చినప్పుడు
నేను డోర్
అరే
బద్దలు
కొట్టానా?
వీడియోలో రికార్డ్ అయింది, అర్థమవుతుందా?
కొడుతున్నావు కదరా.
రికార్డ్ అయితే
ఒక ఆడపిల్లలు ఉన్నా
సామాన్ ఎందుకు కొడతావు? నేను సామాన్ ఎందుకు కొడతావు ఇప్పుడు?
అవును మరి ఆమె చెప్పేది ఎలా ఉంది? పిచ్చెక్కుతుంది, నా పిల్లలు నా పిల్లలు కావాలి.
సరే
ఓకే నా తప్పు అయిపోయింది, నాకు
ఇప్పియా ఇప్పియా ఇప్పియా, నేను
సైకో.
పిచ్చెక్కుతుంది,
నేను నీ పిల్ల పిల్లలు నేను కలప, అస్సలు కలప.
నాకు కావాలి ఇప్పుడు కావాలి. ఇంత దాన్ని తీసుకొని తలగా పగలు ఇంత ఇంత కింద కొట్టా, అర్థమైందా?
పలగొట్టు పలు అనవసరంగా స్టేషన్ కూర్చోబెట్టి అర్థమవుతుంది.
అది గుర్తుంచుకో.
నాటకాలు ఆడుతున్నావా? నాటకాలు ఆడుతున్నావా?
ఏ నాకు కావాలి నా పిల్లం బ్రో, నాకు ఎన్ని వద్దు, నా పిల్లం పిల్ల
పాపం ఉందా?
మరి నువ్వు అడగాల్సింది ఎట్లా?
కావాలి, నా పిల్లం పిల్ల కావాలి.
నీ పెళ్ళం పిల్లలు కావాలంటే
నువ్వు ఎట్లా అడగాలి?
మరి నువ్వు చావు, నువ్వు పో, మనం ఏం చేస్తావు అంటే తప్పైంది, నేను ఒప్పుకున్నా.
సరే
అసలు ఇవన్నీ అనవసరం, నాకు నా పిల్లం పిల్ల
ఎందుకే పోయింది నీ పెళ్ళాం పిల్లలు ఇట్లా
నీ పెళ్ళాం
కావాలి. నువ్వు
చేయటం వల్ల?
ఇట్లానే చెప్పియా, నీకు ఒక ఈయనకు ఒక ఆడపిల్ల ఉందిరా, వాడిని ఖరాబ్ చేసి ఏంది దాన్ని?
తెప్పిస్తున్నావా లేదా? లేదంటే నువ్వైనా చావాలి, నేను చావాలి. అది
నీ భార్య అందుకే భయపడుతుంది, నీ భార్య అందుకే భయపడుతుంది తెలుసా?
ఎవరు నేను ఖరాబ్ చేయాలా, ఖరాబ్ చేయాలా, ఏదో తప్పు అయిపోయింది ఒప్పుకున్నా కదా. నువ్వు అసలు ఇగో ఇంతసేపు కాదు, నా పిల్లం కలుపుతావా లేదా?
కల్ప. ఏయ్ ఏయ్
అరే
ఏయ్ పెట్టాడా? పెట్టు సప్పదాకా పెట్టాడా?
అదే
నాటకాలు ఆడుతున్నావా చెప్పు.
నాటకాలు కాదు, మరి ఏం మాట్లాడు నువ్వు?
ఏం మాట్లాడుతున్నా?
ఏ వదిలే పట్టలు
ఫస్ట్ ఆయన కూర్చోబెట్టు,
ఏం మాట్లాడుతున్నా?
మనుషులు
ఆయన కూర్చో, అన్ని
ఫస్ట్ కూర్చో.
చంపేస్తున్నా నిన్ను.
ఆడ కూర్చోబెట్టు,
ఏయ్ అనవసరంగా ఎక్కువ మాట్లాడు.
మాట్లాడు, నాకు ఏదో
ఆడ కూర్చో,
కూర్చో, నువ్వు
మాట్లాడుతున్నావు అంటే
నువ్వు కూర్చో.
కూర్చో.
నీకేం కావాలో కూర్చో. పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి,
నీకు ఏం కావాలి ఇప్పుడు?
నా పిల్లం పిల్ల కావాలి, నా పిల్లం నా పిల్ల కావాలి,
పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా ముందు,
వాళ్ళు పోలీసు వాళ్ళు
నా కూతురు కావాలి.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా.
చేసుకో, ఎవరికైనా చేసుకో, నా కూతురు నాకు కావాలి.
నువ్వు
ఏ నీ కూతురు, అరే సరే నీ కూతురు నీకు కావాలి, ఈ బుద్ధి ముందేడిపోయింది.
నా కూతురు అడుగుతున్నా అది. అవును బుద్ధి, ఓకే తప్పైపోయింది, మనుషులు తప్పు చేస్తారు, నేను తప్పు ఒప్పుకొని వచ్చా.
సరే ఇంకో నీకు సొంత ఆగా వద్దు, సొంత సొంత మర్దలు అంటేనే చెల్లెలతో, సొంత మర్దాలంటేనే చెల్లెల అవుతాతో సమానం.
అది పోనీ నీ కాలు పట్టుకోమంటావా? పట్టుకుంటా. నా పిల్లం పిల్లలు కలిపి నీ కాలు పట్టుకోమంటావా? మరి నువ్వు అర్థం చేసుకో. ఇప్పుడు నువ్వు ఎడతీయడానికి వచ్చా, కలపడానికి వచ్చా? ఆ బాధ్యత నేను వచ్చి ఓకే నాదే తప్పు అయిపోయింది, నా పిల్లలు కలుపు, నీ దండం పెడతా, నీ కాలు పట్టుకోమన్నా చెప్పు పట్టుకుందా?
ఆల్రెడీ నువ్వు నన్ను ఫాలో కూడా చేస్తాను. వద్దు, నాటకాలు
అరే నువ్వు అడిగే పద్ధతి
నా పిల్లలు కావాలి
ఆడకు.
ఎట్లుండాలంటే, నువ్వు ఫస్ట్ వచ్చినప్పుడు ఎట్లుండాలి?
ఎట్లుండాలి నువ్వు?
కాదు బ్రో, మీకు ఎందుకు ఫోన్ చేయాలి? నేను మాన మాట్లాడలా, మీరు వచ్చి ఎలా పట్టుకున్నారు?
అవునరా, నువ్వు ఒక్కరిని బయట డోర్లు అంతంత కొడుతుంటే ఆడపిల్ల భయపడదారా?
ఎవరు మీరు ఎందుకు చేసుకున్నారు?
అరే ముగ్గురికి ఆగలేవురా, చూతేగా నువ్వు నాకు ఒక్కదానికి ఆగుతావా?
ఎవరు? నువ్వు మనుషులు ఎంత భయపడతానా?
నువ్వు ఊపుకుంటా.
నా పిల్లం కోసం వచ్చా, లేకపోతే వేరేగా మాట్లాడేవాడు మీతో.
పెళ్ళాముతో సంసారం చేసే మొగోడు ఇట్లా చూతేగా నాకు ఉండడు, ఇట్లుండడు.
ఎలా వస్తారు? నేను పద్ధతిగా డోర్ కొట్టా, తీ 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 అన్నా, ఏం తిట్టానా?
ఇప్పుడు ఇప్పుడు నా కాళ్ళు పట్టుకుంటా అన్నావు కదా, అదే నీ పెళ్ళాం కాళ్ళు పట్టుకొని ఉంటుంది.
వీడియో తీస్తానన్నా, నేను గలీజ్గా మాట్లాడానా? పిలిపి పట్టుకుంటా, పిలిపి.
పిల్లల్ని బిడ్డను ఖరాబ్ చేసే ఎవరు బాధ్యత?
ఎవరు? ఓకే నేను తప్పు తెలుసుకొని వచ్చాను, నువ్వే పిలిపి
మరి
అవునరా
పిలిపినాలే.
అరే వచ్చి అక్క నాకు తప్పు అయిపోయింది, ఆ కేసు రిటర్న్ తీసుకోండి, నేను నా పిల్లలతో కలిసి ఉంటా, ఒక పద్ధతి ఉంటుంది.
అవును, నేను వచ్చేదాకా నువ్వు మనుషులు మాట్లాడి మనుషులు పిలిపిస్తే ఎలా ఉండింది?
ఏంటిది?
నాకు ఎలా ఉండింది?
అరే మనుషులు కాదు వాళ్ళ తమ్ముళ్ళు అని చెప్పిందా?
నేను వచ్చినప్పుడు ఎందుకు వచ్చారు?
మనుషులు కాదు.
నువ్వు కొట్టేటప్పుడు పిలిచింది.
అదిగో అందుకనే నాకు అసలు నీ మూలంగా నా పిచ్చెక్కిపోతుంది.
మొన్న వచ్చినప్పుడు కూడా వాళ్ళు ఉన్నారు.
నా పిల్లం పిల్లలు కలుపు అంతే, పద్ధతిగా అడుగుతున్నా, ఇంకా అది ఇంకేం లేదు.
నేను కలప, నువ్వు కూర్చో. లేకపోతే ఏం చేస్తావు? లేకపోతే ఏం చేస్తావు?
నాకు పిచ్చెక్కుతుంది, నువ్వు కలుపుతున్నావు లేదా?
లేకపోతే ఏం చేస్తావు?
నేను చంపేసి చంపుతా, నేను చావనే చేస్తా.
నన్ను చంపి నువ్వు వస్తావా? లేకపోతే నీ పెళ్ళం పిల్లలు
చంపినా చంపుతా, మళ్ళీ అది కూడా చెప్తున్నా.
మూసుకో.
అది
నువ్వు ఈడ భయపెడితే ఎవరు భయపడటం లేదు.
భయపడట్లా, నేను బతిలాడుతున్నా, నా పిల్లం పిల్లలు కలుపుని.
సరే నీ పెళ్ళం పిల్లలకు
నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు, అర్థమైందా? నువ్వు మొన్న మాట్లాడావు, ఇవాళ ఎందుకు వచ్చాను? వాళ్ళు నీ కాడ ఉన్నారు కాబట్టి తెలుసు కాబట్టి నేను వచ్చా. నేను పద్ధతిగా మాట్లాడుతున్నా, పంపి అని.
అవును నా కాడు ఉన్నాడు.
నువ్వెందుకు ఉంచుకుంటున్నావు నీ కాడ?
మొగుడు అన్నప్పుడు సంసారం మొగుడుతో చేయాలి.
ఓకే చేసే తప్ప నాకు తప్పు అయిపోయిందని నేను ఒప్పుకుంటా కదా, ఇంక తప్పు అయిపోయినాక ఇంత ఎందుకు
ఈ తప్పు ఎప్పుడు కాదు, సంసారం మొగుడుతో చేయాలి. నువ్వు మొగుడు అన్నప్పుడు
పిల్లలతో చేయాలి?
ఎవరితో చేస్తున్నావు?
వాళ్ళ చెల్లితో చేసా.
కొంచెం అన్న సిగ్గుండాలి కదా.
అవును, సిగ్గెందుకు?
సరే ఇప్పుడు నీ మరి అదే లంచతోనే పోయి ఉండిపోద్ది.
దానికి ఇష్టం నాకు ఇష్టం, సిగ్గెందుకు? సిగ్గెందుకు? అది నాకు ఇప్పుడు తెలిసి వచ్చింది, ఇప్పుడు తెలిసి వచ్చింది దాని బతికేంటో నాకు ఇప్పుడు వచ్చింది.
నీ పెళ్ళాం ఎందుకు నీకు? నీ పెళ్ళాం రాదు, నీ పెళ్ళాం రాదు, నీ పెళ్ళాం పిల్లలు నేను నడుపుకుంటా, నీ పెళ్ళాం పిల్లలు రారు.
నా పిల్లమే కావాలి. అది అది నువ్వు తెలిసే ముందు
చల్లంగా ఎడికండి. ఏయ్ నీ అమ్మ చూతేగా.
రే నువ్వు ఆగురా ఆగురా,
ఏ అనవసరంగా ఎక్కువ నిల్లకు నువ్వు అర్థమవుతుందా?
పిల్ల
అన్నీ
చెప్పు, నాకు కూడా సిద్ధపడి
ఏంది నాటకాలు పడుతున్నావా? నాటకాలు
2
వచ్చా.
పడుతున్నావు నువ్వు,
నిమిషాలు ఆగురా.
అది
నాటకాలు పడుతున్నావు నువ్వు.
ఏంటి మరి? నా పిల్లం పిల్ల కావాలి. ఓకే ఓకే ఆగు, నా పిల్లం పిల్ల కావాలి చెప్పు.
సరే నువ్వు కూర్చో, నీ పిల్లానికి ఫోన్ చేపిస్తాను, కూర్చో.
కూసో.
నేను కూర్చుంటా, తెప్పి తెప్పి.
సరే నీ పెళ్ళాం వస్తుంది, వచ్చినాక అమ్మ నేను నా మొగునితో ఉంటా అక్క అంటే నీతో పంపిస్తా, లేదు అంటే నాతోనే ఉంచుకుంటా.
ఓకే ఓకే.
కూసో.
మళ్ళీ మీరు మాత్రం మధ్యలో మాత్రం మీ వాళ్ళతో పెంట పెంట పెట్టద్దు, మళ్ళీ నాకు తిక్కలేసిద్ది.
అరే కూసోరా, అరే కూసో కూసో ముందు మూసుకొని.
ఓకే పిలిపి, నాకు వాళ్ళే కావాలి.
వాళ్ళ పిల్లని ఫోన్ చేసి పిలువురా. మొన్న రీసెంట్గా అయిన కేసు ఉంటుంది చూడు. ఇప్పుడు నీ పెళ్ళాం వస్తే ఏం చేస్తావు నువ్వు?
నా పిల్లని బతిలాడుకుంటా, లేదా కాలు పట్టుకుంటా, ఏదో నాకు తీసుకెళ్తా.
మొన్న నువ్వు స్టేషన్ కాడ కాళ్ళు పట్టుకో కాంప్రమైజ్ కావంటే కాలేవు కదా.
ఆ రోజు నాకు అర్థం కాలేదు కదా, పిల్ల విలువ తెలియదు ఆ రోజు.
అంత రుబాబ్తో చెప్పిండు, కాలర్ ఎగరేసి మరీ చెప్పిండు. నేను ఏమన్నంటే నాకు వద్దు, ఏం పీక్కుంటున్నావు వీకవో అని.
ఇలాంటి వాళ్ళు ఇట్లే చెప్తారు అక్క సుల్లిగాళ్ళు.
మొన్న అయిందన్న గొడవ అయింది, చెప్పినా కదా ఆ రోజు కేసు గొడవ అయింది.
అవునవును, మొన్న కేసు చేస్తారని చెప్పారు.
వచ్చిండు, అరే మొన్న కుక్కను కొట్టినా జర కొట్టినాము, స్టేషన్లో కూర్చోబెట్టినాము.
సిగ్గుండ ఇలా నాకు
కొట్టి ఆయన ఏమంటుంది తెలుసా, కొట్టినా కదా ఏం పిక్కపోతారో పిక్కపో అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వచ్చినావు నువ్వు నా ఆఫీస్కు?
ఓకే, ఆ రోజు అనేది నేనే.
కేసు పెడితే మళ్ళీ బయటికి రాకుండా చేసా కూర్చోరా.
నా పిల్లని కూర్చుంటా, నేనేం అంటలే.
కూర్చో కూర్చో కూర్చో, నువ్వు వస్తారు వస్తారు అందరు కూర్చో. నువ్వు
కేసు పెడితే నేను బయటికి రాకుండా చేసా, అర్థమవుతుందా?
కాదు, నువ్వు నీ పిల్లం కావాలన్నప్పుడు అడిగే పద్ధతి ఏంది?
ఒక పద్ధతి ఉంటుంది.
కాదురా, ఇప్పుడు నేను వచ్చింది ఒక్కనే, మీ అందరూ ఇలా
వచ్చి అక్క నాకు ఇట్లా అయిపోయింది అక్క, తప్పు అయిపోయింది అని పద్ధతి. నువ్వు డోర్లు కొట్టి ఇవి వల కొడితే కాదు, నిన్ను ఉట్టే కొట్టి పంపించాలి, పిఎస్లో కూర్చోబెట్టచ్చు.
కుర్చీ కూడా వాళ్ళగొట్టినా నువ్వు, అవసరమా నీకు ఇవన్నీ?
అర్థమైందా?
కుర్చీ చూపి, ఆ కుర్చీని కూడా వాళ్ళగొట్టిన చూపి అన్న, చూపి ఓపెన్ చేసి ఆ కుర్చీ కూడా వాళ్ళగొట్టినావు. ఇవన్నీ నీకు అవసరమా అన్న?
ఆగు.
అవసరమా ఇవన్నీ?
మా పిల్లని పిలిపాను, మా పిల్లని పిలిపాను, నేను మాట్లాడుతున్నాను.
నీ పెళ్ళాం వచ్చినాక నీతో ఉంటా అంటేనే పంపిస్తా, ఎందుకంటే నువ్వు పోలీస్ స్టేషన్ కాడ చేసిన రచ్చ చాలు, అర్థమవుతుందా?
ఓకే,
ఏంది ఎవ్వలేరు ఊరికొస్తా అని చెప్పి ఊరికొచ్చుడు అదేనా అన్న నీ పద్ధతి? ఆడపిల్లల మీద ఆడపిల్ల నేను చెప్పిన ఒక్కదానే ఉన్నా డ్రెస్ మార్చుకుంటున్నా అన్నీ చెప్పినా నీకు, ఆగాలి కదా నువ్వు.
నాన్న ఒక్కదాని నాకు తెలియదు కదా, ఎవరైనా ఉన్నారని డోర్ తీ, డోర్ తీ, డోర్ తీ అన్న.
నా మీద తెల్లారినా అంటే నీ పిల్లల మీద ఇంకెట్లా ఎంత అల్లాడతావు? హలో
చెప్పండి.
అక్క, నేనక్క షాలిని మాట్లాడుతున్నా.
ఏంటి చెప్పండి.
అక్క ఇక్కడ నీ మొగుడు వచ్చి మా ఆఫీస్ అంతా వలగొట్టుడు ఇవన్నీ చేసుడు చేస్తున్నా అక్క.
ఎందుకు ఎందుకు వస్తారు?
ఏమో ఇంకో ఇస్తున్నా, మాట్లాడు మాట్లాడు.